తేడా ఏంటి అంటే ఈ వర్షఫల కుండలిలో మనకి సూర్యుడి లాంగిట్యూడ్ ఎంతైతే ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. ఉదాహరణకి మీ లగ్న కుండలిలో సూర్యుడు జీరో జీరో డిగ్రీస్ ఏరీస్ దగ్గర ఉన్నాడు అనుకోండి, ఆయన రోజు పాయింట్ నైన్ డిగ్రీస్ మూవ్ అవుతాడు. పాయింట్ నైన్ డిగ్రీస్ మూవ్ అయ్యి మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ అదే రోజు మీ పుట్టినరోజు నాటికే మళ్ళీ జీరో జీరో డిగ్రీస్ ఏరీస్కి వస్తాడు ఆయన. సో ఇలా ఎప్పుడు వచ్చాడు అనేది, ఏ టైంకి వచ్చాడు అనేది చూడడమే వర్ష కుండలి. సో ఇక్కడ సన్స్ లాంగిట్యూడ్ చాలా ఇంపార్టెంట్ అండ్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. సో ఇక్కడ తాజిక జ్యోతిష్యంలో ముంతా అనే ఒక స్పెషల్ కా కాన్సెప్ట్ ఉంది. ఈ ముంతా అనేది మీ బర్త్ చార్ట్ని మీ వర్ష కుండలిని లింక్ చేస్తూ ఉంటుంది. మీ బర్త్ జన్మచక్రంలో ఉన్న ఈవెంట్స్ ఈ సంవత్సరంలో జరుగుతాయా లేవా అని చెప్పటమే ఈ వర్ష వర్షకుండలి యొక్క ప్రధాన ఉద్దేశం ప్రధాన ఉద్దేశం. సో వర్ష మీ జన్మకుండలు లేకుండా వర్ష కుండలి మనం చదవలేం. అలాగే మీకు పరాశర జ్యోతిష్యం చదివే వాళ్ళకి ఈ ప్లానటరీ గ్రహ భేదాలు అనే వాటితో ఒక పరిచయం ఉండే ఉంటుంది, అది అది ఉండకుండా ఉండదు. ఆ గ్రహ భేదకు భేదాలని ఇక్కడ మనం త్రిపతాకి చక్ర అనే ఒక ప్రత్యేకమైన పద్ధతిలో చదువుతాము, అదొక తేడా. ప్లస్ ఇక్కడ మేల్ ప్లానెట్స్, అక్కడ మేల్ ప్లానెట్స్ అక్కడ మే ఇక్కడ సూర్యుడు, కుజుడు, గురుడు మాత్రమే ఇక్కడ పురుష గ్రహాలు, మిగిలినవన్నీ స్త్రీ గ్రహాలు, స్త్రీ స్త్రీ గ్రహాలు. చంద్రుడు, బుధుడు, శని, శుక్రుడు వీళ్ళు స్త్రీ గ్రహాల కింద ఇక్కడ లెక్క పెడతారు. రాహుకేతువులకి ఈ వర్షఫల కుండల్లో స్థానమే లేదు, అసలు వాళ్ళ గురించి ఇక్కడ పట్టించుకోం మనం. మీ లగ్న వర్షఫల కుండలో ఒక లగ్నం ఉంటుంది కదా, ఈ లగ్నం మీ జన్మకుండల్లో ఎన్నో హౌసో చూసుకోండి, ఎన్నో స్థానమో చూసుకోండి. సో అక్కడ మీ జన్మకుండల్లో లగ్నం జెమినై అనుకోండి, ఇక్కడ సాజిటేరియస్ అనుకోండి. సో మీ జన్మకుండలో ఇది ఏడవ స్థానం. సో ఏడవ స్థానానికి సంబంధించిన కారకత్వాలు మీ జీవితంలో ఎక్కువగా మెటీరియలైజ్ అవుతూ ఉంటాయన్నమాట. అది వర్షకుండల యొక్క ప్రధాన ఉద్దేశం. ఓకే, ఇక్కడ ప్లానటరీ దృష్టిలు వేరే, గ్రహాల దృష్టి ఇక్కడ వేరే. అక్కడ ప్రతి ప్లానెట్కి ఏడో దృష్టి, ఐదో దృష్టి, తొమ్మిదో దృష్టి అని చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ ప్లానటరీ దృష్టిలు కొంచెం విడిగా ఉంటాయి. తర్వాత ఇక్కడ గ్రహాలకి బలం ఎలా ఉంది అనేది మనం ఇక్కడ హర్షబల, ద్వాదశ వర్గీయ బల, పంచవర్గీయ బల అనే మూడు పద్ధతుల ద్వారా ఇక్కడ చూస్తాము. ఇక్కడ పదహారు యోగాలు ఉన్నాయి. మనం పరాశర చూసుకుంటే అందులో రకరకాల యోగాలు ఉన్నాయి. ఒక్కొక్క ధనయోగ కిందనే ఇరవై యోగాలు చెప్పచ్చు. ఇక్కడ అలా లేవు, స్ట్రైట్గా ఒకటే పదహారు అంటే పదహారే ఉన్నాయి. ఈ పదహారు యోగాల్ని అంత అర్థం చేసుకోవడం కూడా చాలా సులువు. నెమ్మది నెమ్మదిగా నేను మీకు వాటిని పరిచయం చేస్తూ ఉంటాను. అంత కఠినంగా అక్కడ పరాశరి మెథడ్లో ఎంత కఠినంగా ఉన్నాయో ఇక్కడ అంత కఠినంగా ఉండవు. చివరిగా వచ్చి సహంస్ అంటే ఫారెన్ వెళ్తామా, విదేశీ విదేశీ సహం, వివాహ సహం, రోగ సహం.